నేత్రదానం చేసి మరో ఇద్దరి జీవితాల్లో వెలుగులు నింపి మరణానంతరం కూడా చిరంజీవులుగా నిలిచిపోవాలని Shivaji youth foundation chairman doctor Mopuru Bhaskar Naidu పిలుపునిచ్చారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని గ్రామదేవత ఇరుకాలమ్మ ఆలయం సమీపంలో నివాసముంటున్న రక్తదాత నీలకంఠం పవన్ కుమార్ రెడ్డి గుండెపోటుతో గురువారం మృతి చెందారు. దీంతో పవన్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించి పవన్ మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు. అనంతరం అతని తండ్రి అయిన రక్తదాత నీలకంఠం శ్రీనివాసులు రెడ్డిని ఒప్పించి కుమారుడు నీలకంఠం పవన్ కుమార్ రెడ్డి కళ్లను దానం చేసేలా ప్రోత్సహించారు. దీంతో కుటుంబ సభ్యుల అంగీకారం మేరకు పవన్ కుమార్ రెడ్డి నేత్రాలను నెల్లూరు జిల్లా ప్రభుత్వాసుపత్రి నేత్రాలయ టెక్నీషియన్ సునీల్ సేకరించారు. ఒక్క మనిషి నేత్రదానంతో ఇద్దరి కంటిచూపుని రప్పించగలిగిన మహత్తర కార్యక్రమానికి సహకరించిన నీలకంఠం పవన్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులకు డాక్టర్ మోపూరు భాస్కర్ నాయుడు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బావిశెట్టి వెంకటకిషోర్, అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మ జన్మనిస్తుంది, అవయవదానం పునర్జన్మనిస్తుంది. ఈరోజు ఒక బాధాకర సంఘటన జరిగింది. రక్తదాత ఘంటసాల భక్తుడు నీలకంఠం శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు, ఆయన రక్తదాత నీలకంఠం పవన్ కుమార్ రెడ్డి ఉదయాన్నే గుండెపోటుతో మరణించారు. ఆయన పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని మనసారా శివాజీ ఫౌండేషన్ నుంచి కోరుకుంటూ, ఈ రోజు ఆ తండ్రి అంత బాధాకరమైన సంఘటన జరిగినప్పుడు కూడా తన అవయవాల్ని దానం చేయాలనే ఉద్దేశంతో నేత్రాలని ఈ రోజు దానం చేశారు. మన ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించినటువంటి టెక్నీషియన్ సునీల్ గారు ఈ నేత్రాలను సేకరించారు. నిజంగా అంత బాధలో ఉన్నా కూడా తండ్రి ఈ రోజు అవయవదానానికి ప్రోత్సహించడం, వాళ్ళ కుటుంబం అంతా కూడా అవయవదానానికి అంగీకార పత్రాలని ఆల్రెడీ ఇచ్చి ఉన్నారు. 103 సార్లు రక్తదానం చేసినటువంటి నీలకంఠ శ్రీనివాసరెడ్డి గారికి వాళ్ళ కుటుంబం ఎప్పుడు కూడా ఆ భగవంతుడు వాళ్ళకి దీవెనలు ఇవ్వాలి, వాళ్ళకి బలాన్ని చేకూర్చాలి, ఆయుర్వేదం ఇవ్వాలని మనసారా కోరుకుంటూ, ఈ రోజు ఎంతో మంది చనిపోతున్నారు, మట్టిలో కలిపేస్తున్నారు, శవాలను కాల్చేస్తున్నారు, వాటితో ఆర్గాన్స్ అన్ని కూడా పోతున్నాయి. ఎప్పుడు కూడా అవయవాలని దానం చేయడం వల్ల సుమారు 6 నుంచి 7 మంది వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపొచ్చు.
నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్, చింతారెడ్డిపాళ్లెం, నెల్లూరు. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి: ఆరోగ్యశ్రీ card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం నారాయణ స్పెషాలిటీ బ్లాక్, గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.